రామచంద్రారెడ్డి అన్న గాజులగూడెం వాళ్ళు కూడా మంచి ఈ గీత మీద కానీ ఈ ఆధ్యాత్మిక బోధన, ఈ భగవన్ నామస్మరణ గురించి వాళ్ళు కూడా చక్కగా ప్రజలందరికీ ఎల్లవేళలా వాళ్ళకి టైం ఉన్నప్పుడల్లా వెళ్తూ చెప్తూ ఉంటారు. సంతోషం మీరందరూ ఇచ్చేసినందుకు. అలాగే మా మళ్ళా మాణిక్ రెడ్డి గాజులగూడెం వారు కూడా మా మిత్రుడు, మా బంధువు, వారు కూడా నిత్యము వాళ్ళు ఈ ఇలాంటి పూజా కార్యక్రమాలకు, భజన కార్యక్రమాలకు, గీతా ప్రవచనాలకు ఎంతో చక్కగా దూర దూర ప్రాంతాలకు కూడా వెళ్తూ మరి ప్రజలందరినీ ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషం ఉన్నా. గురువులందరూ కూడా మరొకసారి పాదాభివందనం తెలియజేస్తూ మరి మీ వాణిని వినిపించాలని కోరుచున్నాం.
గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఈ విద్యా సంస్థల యజమానులకు నారాయణ స్మరణ తెలియజేస్తూ వేదిక అలంకరించిన పెద్దలకి,
గురువుగారు కె గణపతిరావు నిర్వహిస్తున్న కార్యక్రమం గీతా కార్యక్రమం
ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న గురువు గారికి కె గణపతిరావు గారికి నారాయణ స్మరణ తెలియజేస్తూ వేదిక అలంకరించిన పెద్దలకి రామచంద్రారెడ్డి గారికి, మాణిక్య మాణిక్యరెడ్డి గారికి హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తూ కొన్ని నిమిషాలు మనం భగవద్గీత గురించి వినమని విందామని ఆలోచన చేస్తున్నాం.
కాబట్టి భగవద్గీత ఇదం గీతాశాస్త్రం సమస్త వేదార్థ సార సంగ్రహభూతం దుర్విజ్ఞేయార్థం. నాలుగు వేదాల సారం ఉంది భగవద్గీతలో అని చెప్తున్నారు శంకరాచార్యులు. అసలు వేదం అంటే ఏంది? విద్ అంటే తెలుసుకో, వేదం అంటే విద్, విద్ అనే పదం నుంచి వేదం అంటే తెలుసుకో అని వస్తుంది. ఏం తెలుసుకోవాలి? సత్యం ఏదో తెలుసుకో. ఏది సత్యము? జ్ఞానము సత్యము. మరి జ్ఞానం ఎంత? అనంతం. అనంతుడెవరు? పరమాత్ముడు. కాబట్టి భగవద్గీతలో మనకి జ్ఞానం తే అహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా న ఇహ భూయః అన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. అర్జున, దేన్ని తెలుసుకున్న తర్వాత ఈ ప్రపంచంలో నువ్వు ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం లేదో అది నేను చెప్తాను, నువ్వు వినవయ్యా అన్నాడు భగవద్గీతలో. కాబట్టి సత్యం జ్ఞానం, జ్ఞానం అనంతం. ఎన్ని తెలుసుకోండి ప్రపంచంలో మీరు, ఇంకొక విషయం మిగిలిపోయి ఉంటుంది తెలుసుకోవాల్సింది. అందుకనే ఎన్ని సున్నాలు పెట్టినా దానికి విలువ లేదు. దాని ముందు ఒక్కటి పెడితే వంద అవుతుంది, వెయ్యి అవుతుంది, లక్ష అవుతుంది, కోటి అయిపోతుంది. ఆ ఒకటే భగవద్గీత. కాబట్టి భగవద్గీతలో చాలామంది భగవద్గీత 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 ఏముందయ్యా భగవద్గీత, అది తెలుసుకోవయ్యా ముందు. ఇంతకు నువ్వెవరయ్యా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావయ్యా, ఎన్నిసార్లు పుట్టినవయ్యా ఇప్పటికీ, ఇంకా ఎన్నిసార్లు పుడతావయ్యా? మముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతిం. వచ్చినప్పుడు ఏడ్చుకుంటూ వచ్చాము భూమి మీదకి, చచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ చేస్తున్నాం. ఎన్ని ఉన్నా ఏదో లేదు అనే ఒక దుఃఖమే. కాబట్టి దుఃఖాలయం కాదు నాయన, అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వమాం. అర్జున, ఈ ప్రపంచం శాశ్వతమైంది కాదు, దుఃఖాలయం. నన్ను భజించి, నన్ను కీర్తించి, నన్ను ధ్యానించి, నన్ను జపించి సుఖపడవయ్యా, వేరే మార్గమే లేదంతే. కాబట్టి పరమాత్మని గురించి ధ్యానించి, పరమాత్మని గురించి జపించి, పరమాత్మ గురించి తపించినటువంటి వాళ్ళు మాత్రమే ఈ లోకంలో శాశ్వతమైన సుఖాన్ని, ఆనందాన్ని పొందగలుగుతారు. కాబట్టి మరి అటువంటి పరమాత్ముడు ఎలా ఉన్నాడు? దేనికి లభిస్తాడు మన భగవంతుడు? ఎన్ని కోట్లు ఖర్చు పెడితే, ఎన్ని లక్షలు ఖర్చు పెడితే దొరుకుతున్నాడా భగవానుడు?
కాబట్టి భగవానుడు ఎలా ఉంటాడు, ఇవన్నీ విషయాలు మనకు భగవద్గీతలో చాలా చక్కగా చెప్పాడు. చిరుతర భక్తిని ఒక తులసీదళమర్పణ చేయువాడు ఖేచర గరుడోరగ ప్రముఖ సంఘములో వెలుగన్ సదా భవత్ స్ఫురదరవింద పాదముల పూజలు నర్చిన వారికెల్లా తత్పరమర చేతి ధాత్రి గదా దాశరథి కరుణాపయోనిధి. భగవంతుడు దేనికి లొంగుతాడయ్యా? ఒక్క తులసీ దళం ఇయ్యండి అయ్యా చాలు. ఏమయ్యా ఎన్ని దేనికి లొంగుతున్నాడు? ఆ కుచేలుడు ఏమి ఇచ్చిండండి భగవాన్ శ్రీకృష్ణుడికి? ఆ కుచేలుని చేతి అటుకులు భక్షించి హెచ్చైన సంపదలిచ్చినావు. శరణాగతత్రాని శబరి తెచ్చిన పండ్లు సంచితంబుగా ఆరగించినావు. వేద వేదాంగయా విదురుని అన్నంబు కోరి వేడుకతోను కుడిచినావు. జానకీనాథమిదాస జనుల ఇండ్ల తులసి దళమైన నీ జిహ్వ తృప్తి పొందు. అచ్యుతానంద గోవింద హరిముకుంద రామతారక దశరథ రాజతనయ. కాబట్టి భగవానుడి యొక్క ఉనికి ఎక్కడా? కథం విద్యామహం యోగిం త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. భగవద్గీత వాసుదేవ, నీ యొక్క ఉనికి ఎక్కడా, నువ్వు ఎక్కడుంటావు, నిన్ను ఎలా పూజించాలి, నిన్ను ఎలా దర్శించాలి? మొట్టమొదటిది ఏంటంటే భగవంతుడు ఉనికి. అర్జున, నా ఉనికా, నేను ఎక్కడుంటానా? అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యంచ భూతానామంత ఏవ చ. అర్జున, సకల ప్రాణికోటిలో ఉండే ఆత్మను నేనే. ఇప్పుడు చెప్పండి, భగవంతుడు కానిదేంది? ఎవరు తక్కువ, ఎవరు ఎక్కువ? సర్వం బ్రహ్మమయం రే రే సర్వం బ్రహ్మమయం. కిం వచనీయం కిం అవచనీయం కిం పఠనీయం కిం అపఠనీయం కిం భజనీయం కిం అభజనీయం సర్వం బ్రహ్మమయం రే రే సర్వం బ్రహ్మమయం. సమస్తమంతా పరమాత్మని యొక్క స్వరూపమే. సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు అర్జున, నేను అందరిలో సమానంగా ఉన్నాను. నాకు ఎవరిపైన కోపం లేదు, ఎవరిపైన ప్రేమ లేదు. నమే ద్వేషోస్తి న ప్రియః. నాకు ఎవరిపైన కోపము లేదు, ఎవరిపైన ప్రేమ లేదు. కానీ ఏ భజంతి తు మాం భక్త్యా మైతే తేషు చాప్యహం. అర్జున, ఎవడు నన్ను భజిస్తున్నాడు, ఎవడు నన్ను ధ్యానిస్తున్నాడు, ఎవడు నా కోసం తపిస్తున్నాడు, వాడిలో ప్రత్యక్షంగా నేనే ఉంటానయ్యా. నారాయణ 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 నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎవరంటారట ఓం నమో భగవతే వాసుదేవాయ అని? బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వము ఇతి స మహాత్మా సుదుర్లభః. అనేక జన్మలు గతించిన తర్వాత ఎవడికి ఇది చివరి జన్మనో అటువంటి వాడు వాసుదేవ సర్వమిదం జగత్, కనిపించే చరాచర జగత్తంతా కూడా నారాయణుడి యొక్క స్వరూపమే అని పలికేవాడు మహాత్మా. స అంటే అతడు, మహా అతడు మహాత్ముడు, సుదుర్లభ లోకంలో దుర్లభంగా ఉంటాడు. కాబట్టి పరమాత్ముడి గురించి తెలుసుకోవడమే చాలా గొప్ప పని. అన్ని యజ్ఞాల కంటే గొప్ప యజ్ఞం ఏదన్నాడు భగవద్గీతలో? శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞ జ్ఞాన యజ్ఞ పరంతప సర్వం కర్మ అఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. అర్జున, అన్ని యజ్ఞాల కంటే గొప్పది జ్ఞానయజ్ఞం. నిప్పు లేదు, పొగ లేదు, నెయ్యి లేదు, స్వాహాకారం లేదు. ఎవడు నా గురించి చెబుతాడో, ఎవడు నా గురించి వింటాడో అదే జ్ఞానయజ్ఞం. అన్ని యజ్ఞాల కంటే గొప్పది జ్ఞానయజ్ఞం. దానికి చాలా విలువిచ్చాడు పరమాత్ముడు. అయ్యా, ఈ భగవద్గీత అనేది అమృతమయ్యా. ఏతు ధర్మ్యామృతమిదం యదోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తే అతీవ మే ప్రియా. అర్జున, ఈ ధర్మ సమరూపమైనటువంటి నా గీతామృత రసాయాన్ని ఎవడు తాగుతాడో అటువంటి వాళ్ళకంటే నాకు ప్రియతముడు ఇంకెవరు లేరు అన్నాడు. ఎవడు నా ఈ గీతా ప్రచారాన్ని చేస్తాడో అర్జున, నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవిత నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. అర్జున, ఎవడు నా గీతా ప్రచారాన్ని చేస్తాడో వాడికంటే ప్రియతముడు నాకు భూమండలంలో ఎవడు లేడు పో అన్నాడు.
కాబట్టి హిందూ ధర్మం చాలా గొప్పది. ఇప్పటివరకు ఎన్నోసార్లు పుట్టాం, ఎన్నోసార్లు చచ్చాం. జనన మరణ చక్రాల్లోంచి ఏం చేస్తే బయటపడతాడో భగవద్గీత చెప్పింది. ప్రయాణకాలే మనసా చలేనా భక్త్యాయుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం ప్రయాణకాలే. జీవితకాలమంతా తిన్నామో తిరిగామో ఏం చేసామో తెలియదు. అట్లీస్ట్ ప్రాణం పోయేటప్పుడైనా కూడా నీ భ్రూమధ్యంలో దృష్టి పెట్టుకోరా బాబు, నన్ను ఒక్కసారి స్మరించురా బాబు అంటే సామాన్యమేనా అండి? జీవితకాలం అంతా ముప్పున కాలకింకరులు ముంగిట వచ్చిన వేళ, కొప్పరమైనచో కపము కుతుక నిండిన వేళ, రోగముల్ గప్పిన వేళ, బాంధవుల్ గప్పిన వేళ, ఓ పరమాత్మ శ్రీరామ నీ స్మరణ కలుగున కలుగద నాటికిప్పుడే తపక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. ఎక్కడా భజన, ఎక్కడా సంస్మరణ, ఎక్కడా ఫోన్లే భజన, ఫోన్లే పూజ, ఫోన్లే దైవం. ఫోన్ పక్కన లేకుండా నిద్ర రాదు. తెల్లారి లేచి చూస్తే పక్కన ఫోన్ ఉండాలి. మన జీవితం అంతా ఫోనే అయిపోయింది, మన పరిస్థితి అంతా దిగజారిపోయాం. ఎక్కడ భజన? కార్తీకం వస్తుందంటే చిన్నప్పుడు దీపాలు పెట్టి గుళ్ళల్లో పూజలు చేసేవారు, అందరూ రామరామ శివ శివ అనేవాళ్ళు. ఇవాళ భగవన్నామాన్ని ఉచ్చరించాలంటే సిగ్గుపడుతున్నారు. అందరూ యోగాలు యోగాలు అని చాలా యోగాలు చేస్తున్నారు. సంతోషం, యోగులందరికీ ఒక నమస్కారం. కానీ సర్వోన్నతమైన యోగి ఎవడయ్యా? భగవద్గీత ఆరో అధ్యాయం పేరు ఆత్మ సంయమ యోగం. సర్వోన్నతమైన యోగి ఎవడు? యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. సర్వాత్మ సచ్చిదానంద స్వరూపుడను, వాసుదేవుడను, నారాయణుడనైన నన్నే శ్రద్ధగా ఎవడు భజిస్తున్నాడో వాడికంటే గొప్ప యోగి లోకంలో ఎవడు లేడు పో అన్నాడు. కాబట్టి నారాయణుని దివ్యనామాక్షరములపై కరగని మనములు కఠిన శిలలు, మురవైరి కథలకు ముదితాశ్రు రోమాంచ మిళితమై ఉండని మేను మొద్దు.
స్వామి ఒక్కసారి మన్నించాలి మీ ప్రసంగాన్ని ఆపినందుకు. మా గురువుగారు మిమ్మల్ని సన్మానించడానికి వారు వారి శిష్యుడు ఒక అతను పద్దెనిమిదవ పడేది ఒకటే రావాలని పట్టుబట్టాడు.
సంతోషం.
అందుకనే దయచేసి మన్నించాలి స్వామి. తీసుకురా. ఏమైంది? రండి. పెట్టండి, కింద పెట్టండి. పైకి.
నమస్తే నమస్తే, జై శ్రీరామ్. గోపాలకృష్ణ మహారాజ్ కి, బోలో భగవద్గీత మాతా కి, సద్గురునాథ్ కి.
కృష్ణ భగవానికి జై, మాతాకి భగవానికి జై.
ఉండండి
సరే
ఓకేనా?
కొన్ని నిమిషాలు ముగించేస్తాను.
సరే, అవకాశం.
ఎక్కడా? Correct sir.
రాజా రామచంద్ర భగవానికి జై.
జై శ్రీరామ్.
సంతోషం స్వామి. మరి మీరు తలపెట్టిన భగవద్గీతకి మా అందరు భక్తులు కూడా విచ్చేసి
చాలా సంతోషమైన, నేను వింటున్నాను అక్కడ ప్రసాదం స్వీకరిస్తూ చాలా చక్కగా భగవంతుని గురించి, ధర్మం గురించి చెప్తున్నారు.
సంతోషం.
స్వామి కంటిన్యూ.
కొన్ని నిమిషాలు.
ధన్యవాదాలు.
కాబట్టి ఆత్మీయ బంధువులారా, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధము చెప్పటి గురుడు గురుడు, తండ్రి హరి చేరుమనియడి తండ్రి తండ్రి. ఏది నిజమైన రోజు మన జీవితంలో? ఏ రోజైతే మనం పరమాత్మని స్మరిస్తామో అదే నిజమైన రోజు మన జీవితంలో. కాబట్టి ఇందాక పద్యం చదువుతున్నా, నారాయణుని దివ్యనామాక్షరములపై కరగని మనములు కఠిన శిలలు. నారాయణ అని అన్నప్పుడు ఎవడైతే విని ఆనందం చెందలేదో వాడు రాయితో సమానమట. మురవైరి కథలకు ముదితాశ్రురోమాంచ మిళితమై ఉండని మేలు మొద్దు. పరమాత్మల గురించి చెబుతుంటే ఎవడైతే విని ఆనందం చెందలేదో వాడు మనిషి కాదయ్యా, తుమ్మ మొద్దుపు అన్నాడు. మాధవార్పితముగా మనని మానవు సిరి వనదుర్గ చంద్రిక వైభవంబు. మనము సంపాదించిన సంపాదనలో ఎంతో కొంత భగవంతుని సేవలో గనక ఖర్చు పెట్టలేకపోతే అడవికి కాచిన వెన్నెల ఆ సంపద అంతా కూడా ఏటిలో పిసికిన చింతపండట.
కాబట్టి మాధవార్పితముగా మనని మానవు సిరి వనదుర్గ చంద్రికా వైభవంబు, చక్రికి మొక్కని జడుని యౌధలనన్న కనక కిరీటంబు కట్టెమోపు. ఎంత అధికారమున్నా, పెద్ద ధనవంతుడు బంగారు కిరీటం పెట్టుకున్నా పరమాత్మను ముందు శిరస్సు ఉంచి నమస్కరించలేకపోతే అది కట్టెల మోపు కంటే కూడా నిష్ఫలంబు అన్నాడు. కైటబారి భజన కలిగియుండని వాడు గాలిలోన నుండి కదలు శవము, కమలనాభు పదము కనని వాని బ్రతుకు పసిడి కాయలోని ప్రాణి బ్రతుకు. ఆ పరమాత్మని యొక్క భజన లేకుండా జీవనం కనుక గడిపితే గాలిలో నుండి కదిలే శవాలతో సమానంట బతికుండు కూడా. కాబట్టి మరి ఉన్నంత సమయంలో నాకు ఇచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకున్నాను. ఏమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న పుణ్య దంపతులకి ఆ పార్వతీ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యములు చేకూర్చుదురుగాక. స్వస్తి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హరి ఓం.
స్వామి చక్కటి మంచి మార్గాన్ని ఎంచుకునే విధానాన్ని చెప్పారు. మరి ఈనాటి యువత, ఈనాటి జనరేషన్ అంతా కూడా ఏమైనా డిస్కో పాటలకి, ఆ తీన్మార్ ఆటలకి, బతుకమ్మ పండుగలు కూడా తీన్మార్ డ్యాన్సులే కావాలా? ఒక రిధం లేదు, ఏం లేదు. ఏమ్మా ఐశ్వర్య? అందుకనే మరి ఇలాంటి సంస్కృతిని నేర్చుకోండి. వేరే దేశాలన్నీ అమెరికా నుంచి వచ్చారు మా శిష్యులు, మా గురుగారి శిష్యులు. అమెరికా, ఇంకా పెద్ద పెద్ద ఆస్ట్రేలియా, ఎన్నో అరబ్ కంట్రీస్ కూడా మన భారత సంస్కృతిని పాటిస్తే మనమేమో ఈ డిస్కోలకు, ఈ బర్గర్లకు, బీజాలకు అలవాటు పడుతున్నాం. దయచేసి పిల్లల్ని పోనీయకండి అటు సైడు. చక్కగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని వచ్చే జనరేషన్ కూడా అందించండి. మరి రామచంద్రారెడ్డి గురువు గారు కూడా మీ అమూల్య సందేశాన్ని చిన్నగా కొంచెం.